శ్రీ గురు గణేష మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈరోజు మనం భర్తకు భార్య ఎటువైపు ఉండాలి అనే అంశం గురించి మాట్లాడుకుందాం. సహజంగా వివాహం కానంత వరకు కూడా ఇద్దరిని భార్య భర్త అనరు. ఎందుకంటే ఇద్దరూ వేరు వేరు కుటుంబాల్లో వేరువేరుగా ఉంటారు కాబట్టి వారిద్దరిని కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి అంటాం. మన భారతదేశంలో ఒక విశిష్టమైన సాంప్రదాయం ఉంది. అదేంటంటే వివాహ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. ఈ వివాహ వ్యవస్థ వల్ల ఎక్కడో ఉండే ఒక అబ్బాయికి మరెక్కడో ఉండే ఒక అమ్మాయికి జాతక పరిశీలన చేసి వారి రాసులు వారి భావనలు అన్నీ కుదిరిన తర్వాత వారి వివాహం అనేది నిశ్చయించి వివాహం చేస్తారు. అలా వివాహం జరిగినప్పటి నుంచి వారిద్దరూ భార్యాభర్తలుగా చలామణి అవుతారు. ఇలా భార్యాభర్తలుగా చలామణి అయినప్పటి నుంచి వారికి కొన్ని నియమాలు, కొన్ని నిబంధనలు, భార్యకి కొన్ని నిబంధనలు, భర్తకు కొన్ని నిబంధనలు మన యొక్క శాస్త్రం చెప్తోంది, మన పెద్దలు చెప్తోంది, వాటి ప్రకారమే నడవమని మనకు చెప్తోంది. కానీ నేటి ఆధునిక కాలంలో ఈ కట్టుబాట్లు, ఈ నిబంధనలు పేరు చెప్పి వారు దాన్ని ఏం చేస్తున్నారంటే మర్చిపోతున్నారు. అలాంటి మర్చిపోతున్న వాటిని కొంచెం గుర్తు చేసుకుంటానికే ఇటువంటి కార్యక్రమాలు మనం చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే భర్త కానీ భార్య కానీ ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా భర్తకు ఎడమవైపు మాత్రమే భార్య ఉండాలి అని మనకు శాస్త్రాలు నొక్కాని చెప్తున్నాయి. మన పెద్దలు కూడా అదే చెప్తారు. అందుకే చూడండి, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు భార్యాభర్తలు ముందు భర్త ఉంటాడు, వెనక భార్య ఉంటుంది. తర్వాత ఇద్దరు పక్క పక్కన కూర్చోవలసి వస్తే భర్తకు ఖచ్చితంగా ఎడమవైపు మాత్రమే వారి భార్యను కూర్చోమంటారు. ఎందుకు అసలు ఎడమవైపే కూర్చోవాలి, కుడివైపు కూర్చుంటే ఏమన్నా తప్ప అనే మాటలకు వస్తే ఇలా శాస్త్ర విరుద్ధంగా మాట్లాడి తర్కాన్ని కానీ చర్చిస్తే వారితో మాట్లాడటం కష్టం. ఎందుకంటే ఒక పనికి ఒక శాస్త్రం నిర్ణయించిన విధి విధానాలు ఉంటాయి, వాటిని అమలుపరుచుకుంటమే మన బాధ్యత. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే బ్రహ్మ సృష్టించేటప్పుడు తన కుడి భాగం నుంచి పురుషుడిని, ఎడమ భాగం నుంచి అంటే ఎడమ తొడ నుంచి స్త్రీని సృష్టించాడని, అందువల్ల భర్తకు భార్య ఎడమ వైపునే ఉండాలని శాస్త్రం చెప్తోంది. అలాగే వచ్చేటప్పటికి శ్రీమన్నారాయణుడు కూడా మహాలక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు ఆమెని తన ఎడమవైపు హృదయంలో ఉంచుకున్నాడని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే వచ్చేటప్పటికి పరమశివుడు అర్ధనారీశ్వర రూపం ధరించినప్పుడు పార్వతీదేవిని తన ఎడమవైపునే ఉంచుకున్నట్ట. అంటే ఇలా మనము దేవీ దేవతల్ని పరిశీలించిన, శాస్త్రాలు పరిశీలించిన, పురాణాలు పరిశీలించిన, ఎలా చూసినా కూడా భర్తకు ఎడమవైపు భార్య మాత్రమే ఉండాలని శాస్త్రం నొక్కి ఒక్కాణిస్తోంది. అంటే మిగతా సమయాల్లో ఎక్కడన్నా అంటే ఇక ప్రతి సమయంలోనూ భార్య భర్త ఎడమవైపే కూర్చోలేదు. కొన్ని సమయాల్లో ఏ ఎక్కడన్నా ఏదో సినిమా వెళ్ళినప్పుడు, లేదు ఏదైనా సందర్భాల్లో చిన్న చిన్న పార్టీకి వెళ్ళినప్పుడు అప్పుడు భార్యకు భర్త కుడివైపు కూర్చున్నా పర్వాలేదు. కానీ ఖచ్చితంగా వివాహాది శుభకార్యాలు మరియు సత్యనారాయణ లాంటి శుభకార్యములు, లేదు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసుకునేటప్పుడు మనకు ఖచ్చితంగా భర్తకు ఎడమవైపు భార్య కూర్చోవాలి. స్వస్తి.